ఒక డైరెక్టర్‌గా ఎంజాయ్ చేస్తారా సెట్‌ని? ఒక యాక్టర్‌గా ఎంజాయ్ చేస్తారా సార్?
డైరెక్టర్గా ఎక్కువ.
అవును.
ఏమంటే డైరెక్టర్గా టోటల్గా ఒక ఇది ఉంటుంది కదా,
అంటే 24 క్రాఫ్ట్స్.
టోటల్గా ఒక ఇది ఉంటుంది కదా.
హ్మ్.
ఆర్టిస్ట్గా ఏమంటే డైరెక్టర్ అన్ని చేస్తూ ఉంటారు, మనం యాక్టింగ్గా మనం కాన్సన్ట్రేట్ చేయాలి.
హ్మ్.
అప్పుడు మీకు లొకేషన్ ఏంటి, కాస్ట్యూమ్ ఏంటి, ఇదేంటి, అదేంటి, యాంగిల్స్ ఏంటి, లైటింగ్ ఏంటి, ఏ మూడ్లో ఉండాలి, ఇదన్నీ రాదు కదా యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
అది డైరెక్టర్స్ జాబ్ కదా.
హ్మ్. కానీ కాస్త క్రేజీనెస్ కూడా ఉండాలి కదా సార్ ఒక డైరెక్టర్‌కి, ఒక టెక్నీషియన్‌కి. మీ అంత క్రేజీనెస్ ఎవరికి ఉండదేమో.
అది
అంటే ఒక సినిమా తీసి ఇది ఇంటెలిజెంట్ పీపుల్‌కి మాత్రమే అని చెప్పడం ఇంత క్రేజీ ఏంటి సార్?
అది ఏంటో తెలియదు యాక్చువల్లీ, అది ఎందుకు చేశానో, అది ఆ స్క్రీన్ ప్లే అలా వచ్చింది, ట్విస్ట్ టర్న్ ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమంటే వేస్తే ఏమవుతుంది అని ఒక థాట్ వచ్చింది actually.
హ్మ్. హ్మ్.
This film is only for intelligent people అంటే వేస్తే ఏమవుతుంది అని డిస్కస్ చేశాను.
అంటే ప్రతి ఒక్కడు కూడా నేను ఇంటెలిజెంటే కదా అనుకుంటారు కదా!
ఎవరు అనుకుంటారు నేను ఫూల్ అని.
అనుకోరు. అంటే లాజిక్ మీద కొట్టారు.
తర్వాత ఇంకోటి ఏంటి, ఏ అంటే అప్పుడు కడ్డాయంగా వయస్క అది ఉంటుంది కదా, ఏమంటే అది పెద్దలకు మాత్రమే అని ఉంటుంది.
అవును. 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 పెద్దలకు మాత్రమే. అవును.
దాన్ని చేంజ్ చేసి బుద్ధిమంతులకు మాత్రమే అంటే ఎలా ఉంటుంది అని, అంతే ఐడియా అది.
హ్మ్.
Because of the title A.
హ్మ్.